నా మనసరసిలో ఆడెనిదే శివహంస, హైమవతి అను హంసి అండనుండగ మురిసి.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఆశుతోషుడు అభయంకరుడైనటువంటి పరమేశ్వరునికి, నీరజాక్షుడైనటువంటి ఆ విష్ణుమూర్తికి కూడా పరమ పవిత్రవంతమైనటువంటి ఈ మాసంలో ఏ వ్యక్తి అయితే నిత్యం కూడాను పంచాక్షరి మహామంత్రాన్ని అనుష్ఠానం చేస్తాడో ఆ వ్యక్తికి పరమశివుడు చక్కటి యోగ మార్గాన్ని ప్రసాదింపచేస్తాడు. విద్యార్థులందరూ కూడాను ఈ కార్తీక మాసంలో దక్షిణామూర్తి స్వరూపతత్వంలో విరాజిల్లేటువంటి ఆ దక్షిణామూర్తిని గనక మనసా వాచా గనక ధ్యానం చేసినట్లయితే విద్యలకు అధిదాత్రి అయినటువంటి సరస్వతీదేవి యొక్క కరుణాకటాక్ష వీక్షణాలతో పాటుగా దక్షిణామూర్తి తత్వంలో విరాజిల్లేటువంటి పరమేశ్వరుని యొక్క జ్ఞానైశ్వర్య సంపద కూడా వచ్చి తీరుతుంది. అందుచేతనే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడాను నమశివాయ అనేటువంటిది పంచాక్షరీ మంత్రాన్ని మనసారా పలికితేనే చాలు, ఒక ఆత్మశక్తి జీవితాన్ని సంపూర్ణంగా ఆవహిస్తుంది అని చెప్పక తప్పదు. మన మనసులో ఉండేటువంటి అలజడులు అన్నీ కూడాను తొలగిపోయి కళ్యాణ భావనలు అల్లుకొని తీరతాయి. భయం, భ్రాంతి, అసూయ, రాగం, ద్వేషం, క్రోధం, లోభం ఇవన్నీ కూడా తొలగిపోయి పరమశివుడు పరమవాత్సల్యంతో మనల్ని సదా కాపాడి రక్షిస్తూ ఉంటాడు. ప్రతి ప్రభాత వేళ కూడాను ఈ సృష్టి శక్తులు నమశివాయ అనేటువంటి మంత్రంతోనే పవిత్ర సంచారం చేస్తాయి అనేటువంటి విషయాన్ని మనకు పురాణ ఇతిహాస గ్రంథాలు తెలియచేశాయి. కాబట్టే శివ సౌందర్యం నిండి ఉన్నటువంటి పంచాక్షరీ స్తోత్రాన్ని ప్రతివారు కూడా ఈ కార్తీక మాసంలో పారాయణ చేస్తే విశిష్ట ఫలం తప్పక లభ్యపడి తీరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.